హలో అండి. బావున్నారా? ఎండాకాలం గదా! పొద్దున మాక్సిమం 10 వరకు ఉండగలుగుతున్నాం అంతే గార్డెన్‌లో. అది గూడా మిడ్ 80స్‌లో ఉంటేనే. సఫకేషను, స్వెట్టు, వేడనమాట. టూ మచ్ స్ట్రాంగ్‌గా ఉండి సన్ను, ఫేస్, స్కిన్ అంతా బర్న్ అవ్వడం అట్లా అవుతుండడం వల్ల ఇంగా ఎళ్ళడము, 9 దాకా చేయాల్సిన పనులు చేసుకోవడము, రావడము. ఇంగ సాయంత్రం మళ్ళీ వెళ్ళి కొంచెం హార్వెస్టు, కొంచెం నీళ్ళది పట్టడం అట్లా చేస్తున్నా అనమాట. ఇక్కడ ఒక టొమాటో చెట్టుంది. మీరు చూసారు ఇంతకుముందు హార్వెస్ట్ చేసింది. అది తీసేసా. ఇంగ ఇది హస్కీ చెర్రీ రెడ్ టొమాటో ఉంది గదా! ఇది గూడా ఎండిపోయిందండి. సెకండ్ ఇయరే అని అనిపిస్తుంది. కానీ మరి ఆ ట్రెల్లస్ వేడి వల్లనో ఏమో తెలీదు. అదైతే ఎండిపోయింది. సో, దాన్ని క్లియర్ చేసేసి ఈ బీర మొక్కలు కుండీలో ఉన్నాయి గదా! ఇవి 2 అక్కడ నాటా. ట్రెల్లస్ ఉంది గదా! దానికోసం వాడుకోవడానికని జెప్పి. ఇంగా నిన్న కొన్ని విత్తనాలేసా. అది గూడా చెప్తాను ఏమేమి విత్తనాలేసానని ఇంకో వీడియోలో. సో, ఇది ఇట్లా పాకిచ్చాననమాట. ఇది indeterminate tomato variety. Multiple years వస్తుంది మోడరేట్ వెదర్ ఉంటే గనక. బట్ న్యూట్రిషన్ అది సరిగా అంటే ఓల్డ్ అయిపోయింది. ఓల్డ్ అయినప్పుడు ఏమవుతాయి ప్లాంట్స్? ఇప్పుడు మనం జనరల్‌గా మనము ఓల్డ్ అయినప్పుడు ఏమైతాము? We are prone to diseases కదా! యంగ్‌గా ఉన్నప్పుడు ఉన్నంత ఎనర్జీ గానీ, జబ్బులు ఏదైనా తట్టుకునే వ్యాధి నిరోధక శక్తి మనకి ఉంటది గదా! మనం ముసలోళ్ళం అయితున్న కొద్దీ అది తగ్గిపోతూ వస్తది. Similar thing for plants also అనమాట. సో, అవి ఓల్డ్ అయ్యే కొద్దీ ఆహ్, ప్రొడక్షన్ అనేది తగ్గిపోవడమో, లేదా హెల్తీ ప్రొడక్షన్ రాకపోవడమో, అవి ఇంకా ప్రోన్ టు డిసీజెస్ ఇట్లా జరుగుతూ ఉంటదనమాట. కాబట్టి అవి సర్వైవ్ అయినా కూడా మనము ఒక సర్టెన్ టైమ్ వరకు మాత్రమే వాటిని ఉంచుకోవాలనమాట. <clears throat> ఇప్పుడు కాయలు చూసారు గదా! రావడమైతే వస్తున్నాయి గానీ చాలా చిన్న చిన్న కాయలు. ఇంగది పైకి peaches ట్రీ కిందకెళ్ళింది చూసారా peaches? Peaches గూడా ఈ ఈ ట్రీ మీరు లాస్ట్ ఇయర్ షార్ట్ చూసుంటే గనక ఎన్నొచ్చాయి, ఎన్నో కౌంట్ చేయలేమనమాట. కనీసం 1000 కాయలన్నా వచ్చాయి. ఇంగ అందుకని జెప్పి ఆహ్, ఆహ్, వచ్చాయి. ఇంకా ఆ పక్క బెడ్, ఈ పక్క బెడ్ 2 బెడ్స్ కూడా అది కవర్ చేసిందనమాట నీడతోటి. అందుకని జెప్పి చానా మటుకు ప్రూన్ చేసాము. కాయలు గూడా తినలేకపోయామనమాట. ఇంగ అందుకని ఈసారి కాయలు తక్కువున్నాయి. కాపోతే సరిపోతాయి. ఎందుకంటే ఇవి అన్నీ ఒకేసారి పండుతాయనమాట. ఒక 1 వీక్‌లో మొత్తం అంతా పండి హార్వెస్ట్‌కి వస్తాయి గాబట్టి. ఇంగ అంతకన్నా ఎక్కువ తినలేము. ఇంకా జాపనీస్ బీటిల్స్ వస్తాయన్నమాట. అవి ఈసారొస్తే చూపిస్తాను. లాస్ట్ లాస్ట్ ఇయర్ చూపిచ్చా. అవి ఇంగా ఒక పడ్డాయంటే ఒక 4, 5 ఒక కాయ మీద పడి వాటిని ఇంకా తినేస్తాయన్నమాట. ఒక గంటలో ఫ్యూ ఫ్రూట్స్ తినేస్తాయి. ఇంకా అవి అవి గూడా అవి వచ్చి వాటిని తినేయడము. సో, ఇవన్నీ ఇష్యూస్ అనమాట peaches వల్ల. కాబట్టి కొన్ని ఉంచుకున్నాం అంతే. సో, అవి కొంచెం పండే టైం వచ్చినప్పుడు ఇంగా కోసి లోపల పెట్టేసుకొని మా వరకు సరిపోతాయి. ఎక్కువున్నా గూడా తినలేదు. లాస్ట్ ఇయర్ అంతా చాలా మటుకు కాంపోస్ట్‌లోనే పడేసామనమాట peaches అన్నీ. సో, ఇంగ మొత్తం కొమ్మలన్నీ పీకాననమాట. కొమ్మలు పీకి చెట్టు గూడా పుల్ చేసేసి ఆహ్, ఆహ్, పండినవి ఇంక మరీ సన్న సన్న పిందెలు గాకుండా కొంచెం మంచి సైజున్నవి గ్రీన్ టొమాటోస్ కూడా హార్వెస్ట్ చేశాననమాట. ఇంగేదైనా బజ్జీ లాంటిది కూడా చేసుకోవచ్చు కదా! వంకాయలొస్తున్నాయి. మొన్న పొడుగు వంకాయలున్నాయి కదా! Long purple variety. అది ఒకటల్లా వచ్చిందనమాట. ఇంక మొన్న కొంచెం మిక్స్డ్ వెజిటబుల్ కర్రీలాగా 4 దొండకాయలు, ఒక 2 బెండకాయలు, ఒక వంకాయ, గార్డెన్‌లో వచ్చిన ఆలుగడ్డ వేసి చేశాననమాట. బావుంది. సో, ఇంగా ఇంకోటి పెద్దది బ్లాక్ బ్యూటీ వెరైటీ గూడా అది గూడా కాయలు స్టార్ట్ అవుతున్నాయన్నమాట. ఇంగా మొదలైతే కాయలు కాయడము, ఇంక తినలేనన్నొస్తాయి వంకాయలు మీకు తెలుసు. 5 ఉన్నాయన్నమాట. చాలా ఎక్కువ. అదే ఒక ఫ్యామిలీకి 5 వంకాయ చెట్లంటే. సో, ఇది మొత్తం అంతా తీసేసి క్లియర్ చేశా. ఇంగిక్కడ క్లియర్ చేసిన తర్వాత కొంచెము కింద గూడా బావుంది. peaches ట్రీ గూడా కొంచెం అంత బ్రీతింగ్‌గా ఉన్నట్టుగా ఉందనమాట. ఇంగా రైట్ సైడ్ బెడ్‌లో 2 బ్లాక్ క్రీమ్ టొమాటోస్ అయితే ఉన్నాయి. ఇంకా ఉంచాననమాట. అవి హెల్తీగానే ఉన్నాయి. కాయలు గూడా బానే వస్తున్నాయి. కొంచెం పార్షియల్ షేడ్‌లో గూడా ఉన్నాయి గదా! పర్వాలేదని అవి ఇంక కాయలున్నాయని ఉంచేసా. చూస్తాను అవి ఇంగ ఇదయిపోయి ఈ సీజన్ అయిపోయిన తర్వాత ఇంగేమన్నా పాడైపోతే అప్పుడు తీసేస్తాను గానీ ప్రస్తుతానికైతే తీసే ప్లాన్ లేదనమాట. సో, ఈ పని నిన్న మొన్నటి నుంచి ఎప్పటినుంచో చేద్దాం అనుకుంటున్నా. నిన్న మా వారిని గూడా అడిగా గానీ తనకు కుదరలేదు. ఇంగ సరే ఎప్పుడోసారి సరే చేయాల్సిందే, ఎవరో ఒకరు చేయాల్సిందే అని జెప్పి ఇంగ ఈరోజు పొద్దున ఆ పని చేశాననమాట. ఆహ్, మనం విత్తనాలేసుకోవడము, అవి చెట్లు అంటే <clears throat> మొలవడము, హార్వెస్ట్ అది రావడము, ఇంగ ఒకసారి వాటి లైఫ్ అయిపోయి మొత్తం అంతా మెస్సీ అయిపోయిందనుకోండి, మళ్ళీ దాన్ని తీయడం గూడా పెద్ద ఇదనమాట. అవి టైంకి తీయకపోతే ఏంటంటే, మళ్ళీ అంత మెస్సీగా అయిపోవడము, వాటికి ఏదైనా డిసీజెస్ వస్తే అవి వేరే పక్కనున్న వాటికి అదే. ఆ డిసీజెసు పక్కన ప్లాంట్స్‌కి రావడము ఇవన్నీ ఉంటాయి గదా! అందుకని జెప్పి మనము టైంకి వాటిని క్లియర్ చేయడం కూడా ఇంపార్టెంట్ అనమాట. అవి టైంకి తీయకపోవడం వల్ల మనకక్కడ మెస్సీ క్రియేట్ అవుతుంది. ఏమన్నా డిసీజెస్ ఉంటే అవి అంటుతాయి. ఇంగ అది వేస్ట్ ఆఫ్ ఇది గూడా అనమాట. బ్రీతింగ్ అది ఉండకుండా క్లియర్‌గా లేకుండా ఉంటది. కాబట్టి సో, టైంకి విత్తనాలేసుకోవడం, రీప్లాంట్ చేయడము, హార్వెస్ట్ చేయడం ఎంత ఇంపార్టెంటో, ఇట్లా వేస్ట్‌గా ఉన్న ప్లాంట్స్‌ని తీసి రూమ్ క్రియేట్ చేయడము, పక్కన ప్లాంట్స్‌ని ప్రొటెక్ట్ చేయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ స్టెప్ అనమాట. సో, టైము దానికంటూ పెట్టుకొని డీప్రయారిటైజ్ చేయకుండా ఈ ప్లాంట్స్ తీసేయడం గూడా వాటిని గూడా ప్రయారిటైజ్ చేసుకోండనమాట. అది మెయిన్ మెసేజ్ ఇక్కడ ఈ వీడియోలో. చూసారా? ఎక్కువ పచ్చి టొమాటోస్, కొన్ని రెడ్ టొమాటోస్ వచ్చాయన్నమాట. చూసారా ఎంత క్లియర్‌గా ఉందో ఇక్కడంతా బావుంది గదా ఇప్పుడు. ఇంగిప్పుడు కాయలు కొంచెం కనిపిస్తున్నాయి. మొత్తం అంతా తీసేసాననమాట. దానికి లైట్‌గా ఇట్లా పౌడర్ మిల్డ్యూ అది గూడా వచ్చిందనమాట టొమాటోకి. 4, 5 రోజులు గత గత వారం నుంచి అనుకుంటున్నా మా వారికి చెప్పా ఒకటి 2 సార్లు. ఇంకా సరేలే ఈరోజు రైట్ టైమ్ అని చెప్పి ఈరోజు పొద్దున ఆ పని చేశాననమాట. ఇంగ ఇది హస్కీ చెర్రీ రెడ్ టొమాటో ఈ ఇయర్ గూడా అంత సర్వైవ్ అయ్యి నెక్స్ట్ ఇయర్‌కి గూడా వస్తది అని అనుకున్నా. బాగా ట్రెల్లెస్‌కి పాకిచ్చా, కొంచెము ఫర్టిలైజర్ గూడా ఏసాననమాట. ఆల్ పర్పస్ ఫర్టిలైజరే ఏసా. వేరే ఏమీ కాదు.
మిరాకిల్ గ్రో అనేది. అడుగుతున్నారు ఏమేం ఫెర్టిలైజర్స్ ఏస్తున్నారు అని చెప్పి, కానీ జనరల్‌గా వేయనండి. ఇప్పుడు ఇదంటే ఓవర్ వింటర్ అయ్యి సరిగ్గా కాయలేదు. ఇంకా నాకు చాలా ఇంపార్టెంట్ ప్లాంట్ కాబట్టి సరే ట్రై చేద్దాం అన్నట్టుగా ఏసాను. కానీ అన్ని సార్లు ఆల్ పర్పస్ ఫెర్టిలైజర్ అనేది ఏయకూడదు టొమాటోస్‌కి. ఎందుకంటే దాంట్లో నైట్రోజన్ ఎక్కువగా ఉంటది. నైట్రోజన్ ఎక్కువగున్న ఫెర్టిలైజర్స్ మనం టొమాటోస్‌కేస్తే ఏందంటే ఉత్త ఫాలియేజ్ మాత్రం వస్తదనమాట. ఆకులు, చెట్టు విపరీతంగా పెరిగి కాయలు రావు. కాబట్టి మోడరేట్‌గా వేసుకోవాలి. ఫర్టిలైజర్ అనేది నేను జనరల్‌గా అయితే ఈ గ్రౌండ్‌లో పెడతాను కాబట్టి, నాకు అవసరం ఉన్న కన్నా ఎక్కువ ప్లాంట్స్ పెడతాను కాబట్టి, ఆడికింకా టూ మచ్‌గా ఫర్టిలైజ్ చేయననమాట. వచ్చిన వరకి మాకు ఒక ఫ్యామిలీనే కాబట్టి మేము తినంగా గూడా ఇంకా వేరే వాళ్ళకి గూడా ఇస్తాననమాట. టూ మచ్ ఫర్టిలైజర్ అనేది నేను ప్రిఫర్ చేయను. నాకు కెమికల్స్ వాడేది కూడా పెద్దగా ఇష్టం లేదనమాట. ఇంగ అదే ఇక్కడ ఇది తీసేసా కదా! ఆ! మర్చిపోయా. ఇంకొక హస్కీ చెర్రీ రెడ్ టొమాటో నేను సక్కర్స్ నుంచి ఈ ఈ ప్లాంట్ ఇప్పుడు తీసేసిన ప్లాంట్ సక్కర్స్ నుంచి తీసింది ఉందనమాట. ఆ పక్క ట్రెల్లెస్‌లు ఉన్నాయి కదా! అన్ని వరుసగా అక్కడుంది. సరిగ్గా రానట్టే రానట్టే ఉండి ఇప్పుడు తిప్పుకుందనమాట. ఇంగా అది అది పెరిగితే అది కొత్త మొక్క కాబట్టి తొందరగా క్రాప్‌కి గూడా వస్తుంది. సక్కర నుంచి వచ్చింది కాబట్టి. ఇంక సరేలే అది ఉంది గదా! అందులోనే ఇది ఎండిపోయింది మనం చేయగలిగేది ఏం లేదన్నట్టుగా తీసేసా. ఇంగ ఇక్కడ క్లియర్ చేశా అనమాట. ఇక్కడ క్లియర్ చేసి కొంచెము గడ్డది ఉంటే పీకేసి ఆ కుండీలో ఉన్నాయి గదా! 4 నాలుగున్నాయి ఇంకా. మొత్తం 6 అయితే 2 ఆల్రెడీ రీప్లాంట్ చేశా మొన్న. ఇంగా 4 ఉంటే ఆ నాలుగిట్లో 2 తీసుకొచ్చి ఇక్కడ పెట్టా అనమాట. ఇంకా 2 ఆ కుండీలో ఉన్నాయి. ఇంకెక్కడ పెట్టాలో చూడాలి వాటిని. ఎక్కువే ఇవి 6 బీరా మొక్కలంటే అందులోను ఒకే టైంలో పెట్టినవి కాబట్టి రావడం కాయలు మొదలైతే విపరీతంగా వస్తాయన్నమాట. సెకండ్ ఇయర్ అయితే కాచాయండి. ఒకటే బీరపాదు ఎన్ని కిలోలు ఎన్ని కాసాయో అసలు తినలేక తినలేక ఇంగ అట్లే కొన్ని ముదిరిపోయి కాంపోస్ట్‌లో ఏసేసి అట్లందనమాట. ఇంగ మా ఊర్లో మా అత్తగారు ఉంటే ఫోను చేసి గూడా టూ మచ్‌గా తినగూడదు. ఆ బీరకాయలు గూడా రోజు పసరు పట్టినట్టు అయిపోతుంది అని గూడా అన్నారనమాట. ఉన్నాయి మా వారికేమో లేత బీరకాయలు కొంచెం మంచి ఫ్రై లాగా చేసి పీనట్ పౌడర్ ఏస్తే ఇష్టం అనమాట. ఆల్మోస్ట్ ఎవ్రీ అదర్ డే ఆహ్, ఆహ్, చేశా. సో, ఎక్కువైపోయాయి ఒక్క పందిరైతేనే. ఇంగిప్పుడు 6 మొక్కలంటే ఇంగా you can imagine ఎన్ని వస్తాయి బీరకాయలని. కాపోతే ఈ స్లగ్స్ ప్రాబ్లము, ఇంకా ఈ పిల్ బగ్స్ ప్రాబ్లమ్ వల్ల ఏమైతుంది, ఎన్ని సర్వైవ్ అవుతాయి, ఎన్ని కావు అనేది అర్థం కావట్లేదు కాబట్టి ఇంక నాకు తప్పట్లేదనమాట. ఇంక సరే అంత ఎక్కువగా ఉంటే ఇద్దాంలే తెలిసిన వాళ్ళకి, దగ్గరలో ఉన్న వాళ్ళకని అనుకోని ఆహ్, ఇంకా 6 చేశా అనమాట. ఇంగా కొంచెం మెత్తగా ఉంది కదా సాయిలు. ఆ కుండీలో ఉన్నది. అది అట్లే వేరు డిస్టర్బ్ కాకుండా తెచ్చా కాబట్టి, దాన్ని కొంచెం మంచిగా జెంటిల్‌గా లోపలికంటున్నమాట. నీళ్ళు పట్టినప్పుడు ఇట్లా పక్కకు పడిపోయినట్టు అయిపోతున్నాయి. సో, సన్ను కొంచెము పొద్దున తక్కువనమాట ఇక్కడ.
సాయంత్రం పూట ఎక్కువొస్తుంది ఈ సైడ్ యార్డ్‌లో. కాబట్టి పర్వాలేదు బానే సర్వైవ్ అవుతాయి. ఇంగా ఇక్కడ క్యాంటలూప్ ఉంది. ఒక కాకర, ఒక బ్రాండీ వైన్, టొమాటో ఉంది. కొన్ని పచ్చిమిరపకాయలున్నాయి. పచ్చిమిరప చెట్లు ట్రెల్లస్ కిందగా ఉన్నవి ఉందొకటి. అదొకటి తీసేస్తాననుకుంటా. ఇంక చూడాలి ఈ కాకర, క్యాంటలూపు, ఈ బీర ఇవన్నీ గూడా ఆ ట్రెల్లస్ మీద పెరిగితే టూ మచ్ క్రౌడెడ్ అయిపోతాయన్నమాట. టొమాటోకి ప్లేస్ ఉంటదో లేదో తెలీదు. ప్రస్తుతానికైతే స్లోగా ఉన్నాయి. ఇంగ కాపోతే పెట్టడమైతే పెట్టాననమాట. ఇంగ లేవు ఎక్కువ. ఆ పక్క టొమాటోస్ అన్నీ ఏసా. మళ్ళా ఆ పక్క 2 సొర కుండీలకి కంటైనర్స్ ఉన్నాయి గదా! కాస్కో కంటైనర్స్ పక్కన ఉన్న దాంట్లో 2 సొర వేసా. చాలా ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఇంగ ప్లేస్ పెద్దగా లేదనమాట ఈ వైన్ వాటికి. ఈ క్యాంటలూపు ఎన్నాళ్ళో అయిందండి. క్యాంటలూపు ఇంకా ఈ వాటర్ మిలన్ అనమాట. రెండల్లా మిగిలాయి. అంటే ఇదొకటి, అదొకటి మాత్రమే మిగిలింది. ఎన్నో ఏస్తే మొత్తం అంతా స్లగ్స్ తినేసి, తినేసి 2 మిగిలాయి. నిన్న మళ్ళీ విత్తనాలేసాననమాట. చూద్దాము ఏమన్నా సర్వైవ్ అయితాయేమో అని చెప్పి. ఆ! ప్రస్తుతానికైతే ఇదొకటి, అదొకటి ఉందంతే. ఇంగిక్కడ ఒక కాకరుంది. ఇంగో ఇది బ్రాండీ వైన్ టొమాటో అనమాట. అంతేం సరిగ్గా రావట్లేదు. కొంచెం అంతా న్యూట్రిషన్ తక్కువున్నట్టుంది. చూడాలి ఏమన్నా కొంచెం చికెన్ మన్యూర్ అట్లాంటిదేమన్నా ఎయ్యాలి. ఇది చూసారా? మదర్స్ డేకి పిల్లలు కొనిచ్చిన ప్లాంటు. ఎంత బావుంది గదా! ఈ పూలు భలే ఉంటాయండి. ఇప్పుడిప్పుడే పెరుగుతా ఉంది స్లోగా అనమాట. సో, అది ఈ సైడ్ యార్డ్‌లో ఇప్పుడు నాటిన బీర మొక్కలు, కొన్ని వైన్సు, ఒక టొమాటో, కొన్ని పచ్చిమిర్చి. ఇక్కడ రైట్ సైడ్‌లో 2 కనిపిస్తున్నాయి కదా పచ్చిమిర్చి. ఇవి బాగా కాస్తున్నాయన్నమాట. పెట్టిన సంవత్సరం నుంచి కూడా ఇది మూడో సమ్మర్ అనుకుంటా వాటికి. ఇంగా ఆ సైడ్‌లో బెండ. మీకు లాస్ట్ ఇయర్ వీడియోస్ చూసుంటే గనక ఇదే ప్లేస్‌లో బెండలు బోలెడున్నాయి. అసలు ఆ లోపలికెళ్ళి కోయడానికి కూడా ఇబ్బందయ్యి అన్ని అంత 10 ఫీట్ దాకా పెరిగిపోయి వచ్చాయన్నమాట. ఇంక సో, సరే అని ఈ సంవత్సరం కూడా అక్కడే కొన్నేసా. అదండి ఇట్లుందనమాట ఈ సైడ్‌లో యార్డ్‌లో మొక్కలనమాట. ఉంటాను మరి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.